అక్కినేని యంగ్ హీరో naga chaitanya విభిన్న కథలను ఎంచుకుంటూ సినిమాలు చేస్తున్నారు. కెరీర్ బిగినింగ్లో లవర్ బాయ్గా మెప్పించిన naga chaitanya ఇప్పుడు మాస్ హీరోగా మారి సినిమాలు చేస్తున్నారు. వైవిధ్యమైన పాత్రల్లో నటిస్తూ ప్రేక్షకులను అలరిస్తున్నాడు ఈ అక్కినేని అందగాడు. చైతు కెరీర్లో ఎన్నో మంచి హిట్స్ ఉన్నాయి. అక్కినేని యంగ్ హీరో naga chaitanya హీరోగా నటిస్తున్న లేటెస్ట్ మూవీ thandel. ఈ సినిమాపై ఇప్పుడు మంచి అంచనాలున్నాయి. ప్రీ రిలీజ్ బిజినెస్ చాలా బాగా చేస్తుందన్న కామెంట్స్ ఉన్నాయి. సాయి పల్లవి హీరోయిన్గా నటిస్తున్న ఈ సినిమాకు కార్తికేయ 2 ఫేమ్ డైరెక్టర్ చందు మొండేటి దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సినిమాను గీతా ఆర్ట్స్ బ్యానర్పై బన్నీవాసు నిర్మిస్తున్నారు. కొన్ని నెలలుగా షూటింగ్ జరుగుతున్న ఈ చిత్రాన్ని ఫిబ్రవరి 7న ఆడియన్స్ ముందుకు తీసుకువస్తున్నారు. దీంతో ఈ సినిమా నుంచి పోస్టర్, సాంగ్స్ రిలీజ్ చేస్తూ సినిమాపై మరింత ఆసక్తిని క్రియేట్ చేస్తున్నారు మేకర్స్. తాజాగా ఈ సినిమా నుంచి ట్రైలర్ను విడుదల చేశారు. ఈ ట్రైలర్లో ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంది. ఏమాయ చేసేవే సినిమా దగ్గర నుంచి శేఖర్ కమ్ముల దర్శకత్వంలో వచ్చిన లవ్ స్టోరీ వరకు తన నటనతో ప్రేక్షకులను మెప్పించాడు చైతన్య. ఇక ఇప్పుడు thandel సినిమాతో మరోసారి ప్రేక్షకులను ఆకట్టుకోనున్నాడు. ఈ సినిమా అందమైన ప్రేమ కథగా తెరకెక్కనుందని ట్రైలర్ చూస్తే అర్థమవుతుంది. అలాగే ఈ సినిమాతో naga chaitanya మరోసారి తన నటనతో ఆకట్టుకోనున్నాడు. దేవిశ్రీ మ్యూజిక్ అందిస్తున్న ఈ సినిమా త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇదిలా ఉంటే తాజాగా thandel movie trailer launch ఈవెంట్లో హీరో naga chaitanya చేసిన కామెంట్స్ వైరల్గా మారాయి. వైజాగ్లో thandel movie ట్రైలర్ను విడుదల చేశారు. ఈ ఈవెంట్లో naga chaitanya మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి నచ్చే విధంగా thandel ఉంటుందని చైతు చెప్పారు. అలాగే ఈ సినిమాకు చాలా కష్టపడ్డాను, నా పాత్ర ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవుతుందని అన్నారు. అలాగే చైతు మాట్లాడుతూ వైజాగ్ అమ్మాయి శోభితను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. నా ఇంట్లో రూలింగ్ పార్టీ వైజాగ్. వైజాగ్లో ఈ సినిమాకి వసూళ్లు రావాలి, లేకపోతే నా ఇంట్లో పరువు పోతుందని naga chaitanya సరదాగా ఫ్యాన్స్ని ఉద్దేశించి అన్నారు. ఈ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. కాగా ఈ సినిమాలో చైతు మొదటిసారి మత్స్యకారుడిగా కనిపించనున్నాడు. నిజ జీవిత సంఘటన ఆధారంగా ఈ సినిమాలు తెరకెక్కిస్తున్నాడు దర్శకుడు చందు మొండేటి.
Story you brought us. అలాగే భాను గారు, సత్య గారు, thank you. And మన పుష్ప కా బాప్ అరవింద్ గారు, నిజంగా లాస్ట్ 1.5 year నా లైఫ్లో నిజమైన thandel ఆయనే. చివరికి వచ్చేసరికి నేను ఇంకో సినిమా ఆయన లేకుండా నేను ఎలా చేస్తానా అని ఒక ఫీలింగ్ వస్తుంది నాకు. ఆయన ఈ సినిమాలో ఆయన ఇన్వాల్వ్మెంట్ అంతా, ఆయన ఇన్పుట్స్ ఏదైనా, ఆయన గైడెన్స్, నిజంగా నేను life long I will be indebted to you Aravind గారు. Thank you so much. And Vizag విషయంకి వస్తే మీ అందరికి ఎన్నోసార్లు చెప్పాను, ఏ సినిమా రిలీజ్ తర్వాత ఫస్ట్ వైజాగ్లో టాక్ ఏంటనేది కనుక్కుంటా. ఎందుకంటే వైజాగ్లో సినిమా ఆడిందంటే ప్రపంచంలో ఎక్కడైనా సినిమా ఆడాల్సిందే.
అండ్ వైజాగ్ నాకు ఎంత క్లోజ్ అంటే, నేను వైజాగ్ అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకొని ఇప్పుడు నా ఇంట్లో కూడా వైజాగ్ ఉంది. నా ఇంట్లో కూడా రూలింగ్ పార్టీ వైజాగే. సో బ్రదర్స్, ఒక చిన్న రిక్వెస్ట్, thandel సినిమాకి వైజాగ్లో కలెక్షన్స్ షేక్ అయిపోవాలి, లేకపోతే నా పరువు పోతుంది ఇంట్లో, ప్లీజ్. అండ్ సినిమా గురించి చెప్పాలంటే చందు మొండేటి గారు ఈ సినిమా స్టార్ట్ చేసే ముందు నాకు ఒక డైలాగ్ చెప్పారు. నేను ఆ డైలాగే పట్టుకున్నా. దద్దా గుర్తెట్టుకో, ఈ పాలి ఆట గురి తప్పేదే లేదేస్. ఫిబ్రవరి 7వ తారీఖు రాజులమ్మ జాతరే. నాన్న మన కింగ్ చెప్తూ ఉంటారు, వస్తున్నాం కొడుతున్నాం అని. thandel రాజు స్టైల్లో చెప్పాలంటే దుల్ల కొట్టేస్తున్నాం. Thank you so much, love you all, thank you.